వైసీపీ ప్రస్తుతం రీకాల్ Chandrababu మేనిఫెస్టో పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న కార్యక్రమం అయితే ఒక రకంగా వేడి రాజేస్తుందని చెప్పాలి. అధిక అధికారం కోల్పోయిన కొద్ది నెలలకే మళ్ళీ యాక్టివ్ అయిన మాజీ సీఎం Jagan క్రమంగా ఒక్కో అంశాన్ని, సమస్యల్ని అందిపుచ్చుకొని ప్రభుత్వంపై పోరాడుతున్నారు. తొలుత గుంటూరులో మిర్చి రైతులను పరామర్శించారు జగన్మోహన్ రెడ్డి. తర్వాత పొదిల్లో పొగాకు రైతుల్ని, అలాగే బంగారుపాలెంలో మామిడి రైతుల్ని వాళ్ళ వాళ్ళ తరపున నిలబడ్డారు, రైతు సమస్యలపై గళమెత్తారు. అదేవిధంగా ధాన్యం సేకరణతో పాటు రైతులకు సంబంధించిన పలు సమస్యలపై కూడా పోరాడుతూనే తాను నోరు విప్పిన తర్వాతే ప్రభుత్వం స్పందిస్తోంది అని కూడా ఒక సందేశాన్ని అయితే ప్రజలకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు నెక్స్ట్ ఆయన టూరు నెల్లూరులో ఉండబోతోంది. అది కూడా కరేడులో ఈ ఇండోసోల్ సోలార్ పవర్ ఇండస్ట్రీకి సంబంధించి ఏదైతే రైతులు భూములు ఇవ్వడానికి వ్యతిరేకించారో ఆ కరేడు రైతులందరూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కలిశారు, వచ్చి వినతి పత్రం అందజేశారు. ఇండోర్ ఒక రకంగా ఇండోసోల్ కరేడులో ఇండోసోల్ సోలార్ పవర్ ప్రతిపాదనలు ఇంకా ముందుకు కదలలేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం నాటి ప్రతిపాదనలే పట్టాలెక్కించిందట. అయితే ఇండోసోల్ కోసం పచ్చని పంట పొలాలను సేకరిస్తామని ప్రభుత్వం ప్రతిపాదించడాన్ని రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఒకప్పుడు విమర్శించిన వారే ఇప్పుడు కంపెనీ పెట్టేందుకు సహకరించడంపై అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. ఇదే సమయంలో మాజీ సీఎం Jagan కలిసి రైతులందరూ మద్దతు కోరారు. తాజాగా ఈ నేపథ్యంలోనే వాళ్ళకి హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, ఖచ్చితంగా వాళ్ళ భూముల తరపున రైతుల తరపున పోరాటం చేస్తానని. అంతేకాదు త్వరలో తమ ప్రభుత్వం రాబోతోంది, అప్పుడు ఇలాంటి సమస్యలు లేకుండా చూసుకుంటాను అని కూడా చెప్పుకొచ్చారు. మొత్తానికి ఇప్పుడు ఆ అధికార పక్షం మీద విపక్షాల యుద్ధానికైతే ఇప్పుడు కరేడు ఒక కొత్త వేదిక కాబోతోంది వైసీపీకి. దీనికి సంబంధించి వెనక్కి తగ్గుతారా? ఇండోసోల్ పవర్ ప్లాంట్కి సంబంధించి, సోలార్ పవర్ ప్లాంట్కి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది రైతులకైతే తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఇది నెరవేరబోనివ్వను, ఖచ్చితంగా మీ భూముల విషయంలో నేను అండగా ఉంటానని హామీ ఇచ్చారట Jagan. మరి దీన్ని ఏమన్నా ఆపే ప్రయత్నం చేస్తారా? ఇక నెక్స్ట్ ఆయన నెల్లూరు టూర్ వెళ్ళబోతున్నారనే దాదాపుగా ఖరారవుతోంది.